దాడి చేయడానికి వచ్చిరా? సమాధానం చెప్తారా? దాడి చేయడానికి వచ్చిరా? మీరు ప్రజలకి సమాధానం చెప్పురి, ప్రజలకి సమాధానం చెప్పురి. మీరు ఏం చేస్తారో ప్రజలకు చెప్పురి. మీ దాడి చేస్తే భయపడేటోడు ఎవరు లేరు ఈడ. మీ దాడి మీ అవ్వ మీ యాక్షన్ ఎందుకు? మీ అవ్వ కొంచెం అని ఇజ్జత్ ఉండాలి. మీ అవ్వ ఏ అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో కూడా ఇజ్జత్ లేని వాళ్ళు మీరు. మీ అవ్వ ఇక మీరు కూడా మీరు కూడా మాట్లాడేటోళ్ళు కదా. మీ అవ్వ నాకు అర్థం కాదు. సిగ్గుండాలి. బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచినోడు గెలిచిపోయినోడు, ఈడ ఉన్నాడు, నా బో నా బో చెల్లి తాగినోడు ఆడవాళ్ళు లొల్లి పెట్టుడు ఎక్కడిదా? కొంచెం అని ఉండాలి కదా మీకు. ఏం చెప్పకుండా గొడవ చేసుడు ఎక్కడిది?
కూర్చోండి, కూర్చోండి సార్, ప్రశాంతంగా కూర్చోండి, చెప్తాం సార్.
గొడవ చేసుడు ఎక్కడిది? ఇలా నిరసిస్తూ నేను వాకౌట్ చేసేస్తున్నాము. ఇక్కడ సభ నుంచి వెళ్ళిపోతున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇది పూర్తి మోసం, పూర్తి అబద్ధం. ఒక్క ఇల్లు కూడా వీళ్ళ ఈ నియోజకవర్గం ఈ కమలాపూర్ గ్రామంలో పద్నాలుగు వందల నలభై పేర్లు ఇప్పుడు చదువుతారు. దాంట్లో వచ్చే ఇల్లు ఎంత అంటే ఇరవై ఇల్లు మాత్రమే. కేవలం సర్పంచ్ ఎలక్షన్ల కోసం మోసం చేస్తా ఉన్నారు. ఆన్లైన్ ఇచ్చిన దరఖాస్తులు మొత్తం ఆన్లైన్ చేయలేదు. ఇవాళ దాంతో పాటు ఇవాళ భూమి లేని వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి దీన్ని నిరసిస్తూ నేను మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం. ఈ ఈ బ్రోకర్ గాళ్ళకి రోజు ఒక పార్టీ మారే బ్రోకర్ గాళ్ళతోని భయపడేటోడు ఎవరు లేడు. తాట తీస్తాం రేపు, ఏం భయపడేటోడు ఎవరు లేరు, గుర్తుపెట్టుకొని టైం వచ్చినప్పుడు. నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎవరిని అనలే, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో వచ్చిన వాళ్ళని అన్నా. Thank you.
ఒక్కసారి అందరు సైలెంట్ ఉండండి, సైలెంట్ ఉండండి. ఇప్పుడు కౌశిక్ రెడ్డి అన్న గారు మాట్లాడిన విషయము, కౌశిక్ రెడ్డి అన్న విషయం, కౌశిక్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ మొత్తం తెలుసు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి విషయం కూడా తెలుసు. ఆయన ఎంత మాట అంటే మాటనే, మా మాట అంటే మడమ తిప్పని మనిషి. అలాంటి వ్యక్తి దగ్గర పనిచేసిన రేవంత్ కౌశిక్ రెడ్డి అన్న గారు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాను.
తెలంగాణ.